పారితోషికం మాకొద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలి. పారితోషికం మాకొద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలి. ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. పారితోషికం మాకొద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలి.
పని భారాన్ని తగ్గించాలి. ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం.
మేము ఈ సంవత్సరం నుంచి పడితే పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఆశా వర్కర్గా పనిచేయబట్టి. ఇప్పటికీ ప్ర పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం కూడా మాకు ఏం చేయలేకపోయింది. ఆ ప్రభుత్వం అయిన తర్వాత ఇంకో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు సపోర్ట్ ఇస్తుందేమో అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా మాకు ఇప్పటికీ ఏం స్పందన చెప్తలేదు. మేము అప్పట్లో నూట ఆరు రోజులు సమ్మె చేసినాం. సమ్మె చేస్తే కూడా మేము చేసిన పనికి పని భారం ఎక్కువ అవుతుంది, డబ్బులు తక్కువ వస్తున్నాయి. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం దిగొచ్చి మాకు నూట రెండు వేల ఇరవై ఇరవై ఆరు వేల వేతనం మాకు కావాలని మా డిమాండ్స్. ఇరవై వేల కన్నా మాకు ఇంకా అలా తక్కువ చేసిన పద్దెనిమిది అని అడిగినాం మొన్న. ఆ పద్దెనిమిది కూడా ప్రభుత్వం ఇప్పటికీ మాకు ఏది కూడా చెప్పలేదు. మేము అది చెప్పేంత వరకు మేము ఇట్లనే పోరాడుతూనే ఉంటాము. మేము మరీ మరీ చెప్తున్నాము, మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం అయ్యేంత వరకు మేము ఇట్లనే పోరాడుతాము. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటిదంటే మాకు ఎగ్జామ్ పెడతామని ఎగ్జామ్ పెడతామని చెప్పిండ్రు. ఆ ఎగ్జామ్కు మాత్రము రిమార్క్ అది ఎగ్జామ్ మాత్రం మాత్రము రద్దు చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. అదేవిధంగా మా దాంట్లో పని భారం ఎక్కువ అవుతుంది. ఏఎన్ఎం చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మా ఆశాలల్లో. వాళ్లకు సెకండ్ ఏఎన్ఎం పోస్ట్ ఇస్తాను ఎప్పటి సొంత చెప్తున్నారు. ఇప్పటికి కూడా సెకండ్ ఏఎన్ఎం పోస్ట్ ఇవ్వలేదు ప్రభుత్వము. ఇప్పుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మాకు సబ్ సెంటర్ వైజ్గా కానీ మా పిఎస్సి వైజ్గా కానీ మా ఆశాలల్లో బాగా మంది ఆశాలు చనిపోయారు. ఇప్పటికీ ప్రభుత్వం అనేది ఇప్పటికీ దిగచ్చి ఆ కుటుంబానికి పరిష్కారం చేద్దామని ఇప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చి చెప్పలేదు. ఇప్పటికైనా వచ్చి చెప్పాలి, మాకు పింఛని కావాలి మాకు ఏజ్ అయిపోయిన తర్వాత. అదేవిధంగా ఒక కుటుంబానికి కనీసము ఒక ఐదు లక్షలన్నా ఇచ్చే విధంగా ఉండాలి ప్రభుత్వం అని నేను కోరుకుంటున్నా. మొన్నే ఇదే పక్కన మన తాండ్ర మన kathalapur మండలము విలేజ్ తాండ్రల పక్కన రుచి తనట ఆమె చనిపోయింది. ఆమె చనిపోయినప్పుడు కూడా అందరం మేమందరం ఒకటై ఉన్నాం. కానీ కనీసం మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పటికీ వచ్చి ఆమె ఇంటికి వచ్చి కూడా గిట్లా అయ్యో గిట్లా అని కూడా చెప్పలేరు వాళ్ళు. మాది అంత ఘోరంగా ఉన్నది ప్రభుత్వంకైనా కానీ మా వాళ్ళకైనా కానీ. దయచేసి మరీ మరీ చెప్తున్నా, మా ఆశలను గుర్తించాలని కోరుకుంటున్నా నేను. పని భారం ఎక్కువ, ప్రతిరోజు పని మాకు అబా కార్డులు ఆధార్ కార్డులు ఇవన్నీ కొడుతున్నాం మేము. కానీ ఏఎన్ఎంల కన్నా ఎక్కువ పని మేము చేస్తున్నాము. వాళ్ళకి ఎక్కువ సాలరీ వస్తుంది, మాకు తక్కువ సాలరీ వస్తుంది. మేము చేసే పనికి మాకు ఇచ్చే పదివేలు కూడా తక్కువనే. అది కూడా ఫిక్స్డ్ వేతనం మాకు లేదు. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, మాకు ఇరవై ఇరవై ఆరు వేలు కావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి కోరుతున్నాం. మాకు అంతే విధంగా కావాలి.
వర్కర్లుగా పనిచేయబట్టి రెండు వేల ఆరవ సంవత్సరం నుంచి మేము ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నాము. అప్పుడు మాకు పారితోషికం ఇస్తా అన్నారు. నాలుగు వందల రూపాయల నుండి పనిచేస్తున్నాము. అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ఆ పారితోషికమే ఇస్తున్నారు. పనిని బట్టి పారితోషికం అంటున్నారు. మేము గర్భవతులను నమోదు చేస్తున్నాము. వాళ్ళను దగ్గరుండి మేము అన్ని అందుబాటులో ఉండి డెలివరీ వరకు డెలివరీ మేము అందుబాటులో ఉండి ఏ టైం కాల్ చేసినా కానీ మేము దగ్గరుండి వాళ్ళని తీసుకొని డెలివరీ ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము వాళ్ళని దగ్గరుండి డెలివరీ చేపిస్తున్నాము. మేము తల్లి పిల్లల రక్షణ కోసం మేము వాళ్ళకు అందుబాటులో ఉండి డెలివరీ చేపించి తల్లి పిల్లను క్షేమంగా ఉంచుతున్నాము. వాళ్లకు టీకాలు వేపిస్తున్నాము. అన్ని రకాలుగా మేము ప్రభుత్వానికి అన్ని రకాలుగా మేము సేవలు చేస్తున్నాము. కానీ మాకు ఇప్పటి వరకు బీపీ షుగర్లు కూడా ఎన్సిడి అనుకుంటా మేము అన్ని సర్వేలు, జ్వరం సర్వేలు అనుకుంటా, ఇప్పుడు త్రీ మంత్ జ్వరం సర్వేలు అనుకుంటా మేము ఇంటింటి సర్వేలు చేస్తున్నాము. మేము ప్రభుత్వానికి ఎంత సేవ చేసేటానికి కూడా ఓకే, కాకపోతే మాకు ఈ పారితోషికం వద్దు. మాకు ఫిక్స్డ్ సాలరీ మాత్రము దయచేసి మాకు ఫిక్స్డ్ సాలరీ మాత్రం చేయండి. మాకు ప్రజల లోపల కూడా ఇలా ఫిక్స్ ఉన్నది అని అంటే కూడా మాకు కూడా వాళ్ళ దగ్గర విలువ ఉంటుంది. ఏం పని చేస్తున్నారు, గింతగానం పని చేస్తున్నారు, బయట జీతం కూడా గింత తక్కువన అంటున్నారు. మాకు బయటకైనా కానీ ఒక విలువ అంటూ ఉండేటట్టు ప్రభుత్వాన్ని చూడ చూడగలరు. మాకు ఫిక్స్డ్ జీతం మాత్రం కావాలి. ప్రభుత్వాన్ని వేడుకునేది అంతే. ఒక నాలుగు వందల జీతంతో పారితోషికం చేస్తున్నాము. అప్పుడు వారానికి ఒకటేసారి పిలిపించేవాళ్ళు, ఇప్పుడు రోజు అంటూ రోజు పిలిపిస్తున్నారు. పొద్దున నుండి మేము సాయంత్రం దాకా మేము పని చేస్తూ ఉన్నాము. ప్రతిరోజు ఈ సర్వే అంటారు, ఆ సర్వే అంటారు. ప్రతి ఒక్క సర్వే చేయడానికి మేము ఒప్పుకుంటున్నాం. కాకపోతే మాకు మాత్రం ఫిక్స్డ్ సాలరీ కావాలి. మాకు ఫిక్స్డ్ సాలరీ చేయించి మీరు ప్రభుత్వం ఎన్ని పనులు చేయించుకున్నా మాకు ఏం అభ్యంతరం లేదు. మేము పని చేస్తానికి మేము ధైర్యంగా ముందుకెళ్తాము. మీరు కూడా దయ దయచేసి ప్రభుత్వం మాత్రము మాకు ఫిక్స్డ్ సాలరీ చేయండి.